ఐటెం సాంగ్స్, ర్యాంప్ క్యారెక్టర్స్ చేసే ఈ విజయలక్ష్మి, సారీ జయలలిత, ఈ జయలలిత కోసం, ఈ జయలలిత అందం కోసం దుబాయ్లో ఒక పెద్ద బంగ్లా కొన్నాడు ధీరుభాయ్ అంబానీ. సో ఎస్, ధీరుభాయ్ అంబానీ ఈ కామెడీ ర్యాంప్ క్యారెక్టర్స్ చేసే ఆవిడ మీద మోజు పడి పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నాడు. కానీ జయలలిత గారు మాత్రం మనకెందుకు, ఫ్రెండ్షిప్ చేసినంతకాలం ఫ్రెండ్షిప్ చేయని, అవసరం ఉన్నంత వరకు వాడుకొని డబ్బులు ఇస్తే అని సైలెంట్గా కామ్గా ఉంది. ఎస్, మీరు వింటున్నది నిజమే. ధీరుభాయ్ అంబానీ జయలలిత గారిని ప్రేమించాడు. ఆమె అందానికి ముగ్ధుడైపోయాడు. కారు కావాలంటే కార్లు ఇస్తాను, ఎక్కడ కావాలో చెప్పు అక్కడ బంగ్లా కట్టిస్తాను. చెన్నైలో, ముంబైలో ఇప్పటికీ కూడా జయలలిత గారికి ఫ్లాట్ ఉంది, అది ఆయన ఇచ్చింది. అంతగా ఏం నచ్చింది అంటే ప్రేమించుకోవడం కాదు, ఫ్రెండ్షిప్పులు చేయడం కాదు, ఈ తిరగడాలు, క్లబ్బులు, కబ్బులు కాదు, నీతో నేను జీవితం పంచుకుంటాను అని చెప్పాడు. ఆవిడ కూడా ఇష్టపడింది. కానీ ఎందుకనో ఇంత పెద్ద తలతో మనకెందుకు. కానీ ఆయన ఒక షరతు పెట్టాడు, సినిమాలు ఆపేసి నాతో జీవితం గడపాలి అన్నాడు. సినిమానే జీవితంగా నమ్ముకున్న జయలలిత గారు ఇందుకు నో చెప్పేసి మీ బంగ్లాలు అవి ఏం వద్దు అనుకుంది. అంతటితో వాళ్ళిద్దరికీ బ్రేకప్ అయిపోయింది. తర్వాత జయలలిత గారు శరత్ బాబును ప్రేమించింది. శరత్ బాబును పెళ్లి చేసుకోవాలనుకుంది. శరత్ బాబుతో పెళ్లి చేసుకొని ఒక బిడ్డని కూడా కందామనుకుంది. కానీ అప్పటికే రమాప్రభతో ప్రేమలో ఉన్న శరత్ బాబు గారు నో అని చెప్పారు. తర్వాత ఇక ఆమె ప్రేమ జోలికి వెళ్ళలేదు, ఎవరికి సన్నిహితంగా లేదు, అసలు పెళ్ళే చేసుకోలేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.